మహర్షి మలయాళ స్వామి వారు తెలుగు జాతికి ఆధ్యాత్మిక జ్ఞాన భిక్షను ప్రసాదించిన మహనీయులు. ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో 12 సంవత్సరాలు తపస్సు చేసి మరి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందినారు. ఆ విధంగా తాళ్ళపాక అన్నమాచార్యులకి, తరిగొండ వెంగమాంబకి, ఇట్లా ఎంతో మంది భక్తులకి వారు వారి యొక్క దివ్యానుగ్రహాన్ని ప్రసరింపజేశారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క వార్షికోత్సవ సంఖ్య ఎంతంటే 16వ వార్షికోత్సవం. 16 సంఖ్య కూడా మన యొక్క సనాతన సాంప్రదాయంలో గొప్ప విశేషాన్ని, ప్రాచుర్యాన్ని పొంది ఉంది. రోజు భగవంతునికి పూజ చేస్తాం. ఎన్ని ఉపచారాల చేత పూజ చేస్తామంటే షోడశోపచార పూజాంచ కరిష్యే అని పురోహితులు చెప్తారు. షోడశ అంటే 16 రకాల ఉపచారముల చేత పూజ చేస్తాం. అదే తయారు చేయడం కానీ ఏమిటి దీని యొక్క ఆంతర్యం అంటే వారు కళ్యాణ కారకులు. కళ్యాణములంటే శుభములను ప్రసాదించేటటువంటి వారు వెంకటేశ్వర స్వామివారు. మరి అంటే స్వామివారి యొక్క కళ్యాణాన్ని ఎవరైతే నిర్వహిస్తారో, ఎవరైతే పాల్గొంటారో మరి వాళ్ళకు ఏమి ఇస్తాడు స్వామివారు అంటే కళ్యాణములను, శుభములను ప్రసాదించేటటువంటి వారు. కాబట్టి మనం ఏమని భావించాలంటే మేమేదో బాసింగం ఇస్తేనే అక్కడ ఆ కళ్యాణం జరుగుతుంది, జీలకర్ర బెల్లం పెడితేనే అవుతుంది అని భావించొద్దు. మనందరికీ ఇచ్చినటువంటి వారు ఎవరంటే అవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి వారే ఇచ్చారు. మరి వారికి మనం ఇస్తున్నామంటే వారికి మనం ఇచ్చి మన వద్ద ఉన్నదాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం, చరితార్థం చేసుకుంటున్నామని భావించాలి. కాబట్టి వారికి ఎన్నిసార్లు కళ్యాణం చేస్తే ఈ లోక కళ్యాణం జరుగుతుంది, చేసినటువంటి వ్యక్తులకు కూడా అన్ని శుభాలు, అంత కళ్యాణం కూడా జరుగుతుంది. అనంత కళ్యాణ ధాముడు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. కాబట్టి కాలం కలిసి వచ్చి వాళ్ళు కష్టపడితే దైవానుగ్రహం తోడైతే ధనవంతులుగా ఈరోజు మనకి కనిపిస్తూ ఉన్నారు. ఒకప్పుడు లేని ధనం ఈ రోజు వచ్చింది. వచ్చిన ధనం కూడా మళ్ళీ అట్లాగే శాశ్వతంగా నిలుస్తుందంటే అది కూడా చెప్పలేం, మళ్ళీ పోతే పోవచ్చు. కాబట్టి ఈ మూట అనేది ఎప్పుడు కూడా ప్రధానం కాదు. మరి ఏది ప్రధానం అంటే మాట అనేదే ప్రధానం. సత్య హరిశ్చంద్రుడు మరి ఆయన ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఎన్నో ఇక్కట్లు పడ్డాడు. కాబట్టి ఆ సత్యానికి కూడా మనం ఎంతో ప్రాధాన్యతనివ్వాలి. అతిథి అభ్యాగతి సేవలు కూడా చేస్తూ ఉండాలి. కాబట్టి ఆ దానికి ఏమైనా ప్రాయశ్చిత్త కర్మ ఉందా అంటే లేనే లేదు అని శాస్త్రం మనకి ఉద్ఘోషిస్తుంది. మరి భగవంతుడు మాకేం చేశాడయా, ఏమిచ్చాడు దేవుడు అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. ఆయన 10 అంతస్తుల బిల్డింగ్ లో ఉండు, నేనేమో పూరి గుడిసెలో ఉన్నాను, ఆ దేవుడు ఇట్లా చేశాడు. కొంతమంది దేవుని కూడా శాపించడం, తిట్టడం చేస్తూ ఉంటారు. ఆ దేవుడు ఏం దేవుడయా, ఆయనకేమో అట్లిచ్చాడు, నాకు ఇట్లిచ్చాడు అంటారు. దానికి కారణం ఎవరంటే దేవుడు కాదు, మనమే కారణం. మనం గత జన్మలలో చేసుకున్నటువంటి పుణ్యం సరిగ్గా ఉన్నట్లయితే ఈ జన్మలో దేవుడు మనకి చక్కగా ఐశ్వర్యం ఇస్తాడు. గత జన్మలో మనం పాపం చేసినట్లయితే ఆ పాప ఫలంగా ఈ జన్మలో మనకి దేవుడు ఐశ్వర్యాన్ని ప్రసాదించేటటువంటి అవకాశం ఉండదు. మనం చేసుకున్నటువంటి కర్మలను అనుసరించి దేవుడు ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కాబట్టి అదేవిధంగా దేవుడు మనకి ఏమి ఇచ్చాడు అంటే గొప్పనైనటువంటి దేహం ఇచ్చాడు. ఈ దేహం అంతా కూడా మరి మనకు ఒక కిడ్నీ ఖరాబ్ అయితే హాస్పిటల్కి వెళ్తే ఎన్ని లక్షలు ఇస్తే ఒక కిడ్నీ ఇస్తారు, ఒక గుండె కానీ ఏది కానీ అన్నీ కూడా ఒక్కొక్క అవయవం కూడా ఎన్నో లక్షల రూపాయల విలువైనటువంటి దేహాన్ని దేవుడు మనకు అందించాడు. మనం ఒక కార్యక్రమాన్ని ఇంత శ్రద్ధగా భక్తిగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి యొక్క శుభ ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
లోకనాథో మాధవో భక్తవత్సలః.
సువర్ణవర్ణో హేమాంగో వరాంగశ్చందనాంగది.
వీరః విషమశ్చోన్యో
మొత్తం వీడియోనంట అది, అంతా ఫోటోలు అంటది. వీళ్ళని కూడా ఫోటోలు స్వామిది అది. తీ, తొందరది. ఇక్కడ ఆలయం.